Welcome to our channel. ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. గ్రహాలకు రారాజు సూర్యుడు వృశ్చిక రాశిలో ప్రవేశిస్తాడు. అలాగే శుక్రుడు బృహస్పతిలో పరివర్తన చెందుతాడు. ఈ మూడు గ్రహాలకు తోడు శనిదేవుడు రుజుమార్గంలోనే సంచారం చేస్తాడు. దీనివల్ల ఐదు రాశుల వారికి బలం పెరిగింది. ఆర్థికంగా కలిసి రావడం, మంచి స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. కెరీర్లో ఎదుగుదలతో పాటు కొన్ని విజయాలు సాధిస్తారు. వీటికి తోడు అదనపు ఆదాయానికి మార్గాలు తోడవుతాయి. కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడి వివాదాలను సద్దుమరుగుతాయి. ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా కలిసి రాస్తుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారి. ఈ రాశి వారి భారీ లాభాలు పొందుతారు. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని విస్తరిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడంతో ఉద్యోగాల ప్రమోషన్స్ వస్తాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. పెళ్లి కుదురుతుంది. ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. సింహరాశి వారు. ఈ రాశి వారికి రాజయోగం పట్టబోతూ ఉంది. సమాజంలో పై స్థాయిలో ఉన్న వారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. గృహ వాహన ప్రయత్నాలు ఫలించి కొత్త వాటిని కొనుగోలు చేస్తారు. కొన్నాళ్ల నుంచి ఆస్తి వివాద పరిష్కారమే ఆస్తి కలిసి వస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. తులారాశి వారికి అనారోగ్యం తగ్గుముఖం పడుతుంది. నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు రావడంతో పాటు శుభవార్తలు వింటారు. ఏ పని తలపెట్టిన విజయాన్ని అందుకుంటారు. నిరుద్యోగులకు విదేశాలకు వెళ్లే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి, సన్నిహితుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. మకర రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. నిలిచిపోయిన డబ్బు చేతికి అందుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వ్యాపారాల్లో లాభార్జన ఉంటుంది. చురుగ్గా వ్యాపారం సాగుతుంది. మొత్తంగా ఆదాయం అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారికి కూడా అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో ఈ రాజయోగాలు పట్టుకోబోతూ ఉన్నాయి. సమాజంలో సేవలో పాల్గొంటారు. ఈ యొక్క రాశి వారి శశ మహాపురుష రాజయోగాలు ఫలితంగా అనుభవానికి వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్స్, వ్యాపారస్తుల డిమాండ్లు పెరుగుతాయి. ఆదాయం కూడా చేసిన ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. విపరీతమైనటువంటి యోగాలతో మీ జీవితమే మారిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.